లేకపోతే ఇంతకాలం పాటు ఎందుకు పెండింగ్ పడింది లిస్టు? ఇప్పుడు చంద్రబాబు ఏం చేస్తున్నాడు? పక్కన పెట్టేసుకుంటున్నాడు, పద్దాక కూర్చోబెట్టుకుంటున్నాడు, ఫోటోలు దిగేస్తున్నాడు, వీడియోలు తీసుకుంటున్నాడు. పద్దాక జనసేన తెలుగుదేశం, జనసేన తెలుగుదేశం, జనసేన తెలుగుదేశం అంటున్నాడు. అన్నప్పుడు పెళ్లి చేసుకుంటాం కానీ కాపురం చేయనంటే ఎట్లాగా?
అంటే ఇంతకుముందే చెప్పేసి ఉంటే ఈ పాటికి అంగీకరించి ఉండేవారు కదా! ఇన్ని రోజులు ల్యాగ్ రాదు కదా టీడీపీకి.
అట్లేం లేదు. ఇప్పుడు ప్రాక్టికల్గా ఎట్లా ఉంటుందంటే సీట్లకు సంబంధించి ఎవరి లెక్కలు వాళ్ళు మాట్లాడుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇన్ని దఫాలు ఎందుకు చర్చలు జరుగుతున్నాయి? జనసేన ఏమంటుంది, నాకు 60 కావాలంట.
అవును. హ్మ్.
వీళ్ళేం లెక్క తీస్తారు? ప్రజారాజ్యం పార్టీ వచ్చినటువంటి సందర్భంలో 18 సీట్లు మేము సొంతగా గెలిచాం, మరొక 35 సీట్లలో మేము సెకండ్ ప్లేస్లో ఉన్నాం, మరొక 15 సీట్లలో దాదాపుగా రెండవ స్థానానికి ఒక్క కంచు తేడాలో ఉన్నాం, కొన్ని చోట్ల మీరు థర్డ్ ప్లేస్లో ఉన్నారు, కాబట్టి అవి మాకు కావాలంటారు.
హ్మ్. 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 హ్మ్.
తెలుగుదేశం ఏమంటది, మీరు ప్రజారాజ్యాన్ని ఇప్పుడు కౌంట్ వేసుకోవద్దు, మీకు మొన్నటిసారి వచ్చింది 6% ఓట్లే, ఆ తర్వాత చూస్తే మున్సిపల్ ఎన్నికల్లో ఎన్ని వచ్చినాయి, మాతో పొత్తు ఉన్నటువంటి చోట్ల మీరు ఎన్ని గెలుచుకున్నారు, మాతో పొత్తు లేని చోట్ల మీ పరిస్థితి, అట్లాగే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల్లో అదే పరిస్థితి, ఈవెన్ మేము లేకపోయినా కూడా మీ వల్ల కాలేదు, వీళ్ళు పోటీకి దిగలేదుగా, జెడ్పీటీసీ ఎంపీటీసీ బాయ్కాట్ చేశారు కదా, అయినా కూడా మీరు ఎన్ని సాధించారు?
హ్మ్. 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 హ్మ్.
మీరు సాధించినటువంటి ఆకాశం సీట్లు కూడా లోకల్గా ఉన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు పొత్తు పెట్టుకోవడం వల్ల.
హ్మ్. హ్మ్.
ఇది పక్కా డేటా ప్రిపేర్డ్గా ఉంటుంది తెలుగుదేశం దగ్గర.
హ్మ్.
ఆ డేటా తీసుకున్నప్పుడు మరి పవన్ కళ్యాణ్ చూస్తూ ఊరుకుంటాడు కదా, ఊరుకోడు కదా.
హ్మ్. అవును.
ఈయన డేటా ఈయన పట్టుకుపోతాడు.
హ్మ్.
ఈయన ఇదిగో నాకు ఇదివరకటి కంటే నా బలం పెరిగిందా లేదా మీరు చెప్పండి ముందంటాడు.